యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మనమందరం కూడా అంత్య దినాల్లో ఉన్నాం. ఎప్పుడు ఏ క్షణంలో భూకంపం వస్తుందో, లేకపోతే సునామీలు వస్తాయో ఎవరు కూడా ఊహించలేరు. దీనికి తోడు మరి పక్క దేశాలతో ఎవరితోనైనా యుద్ధం వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మరి సిద్ధంగా ఉండండి ఆత్మలో. అదేవిధంగా ప్రతిదినం మీరు ప్రార్థన చేస్తూ ఉండండి. మరి మీ చిత్తమైతే వీటిని రాకుండా చేయండి అని ప్రార్థన చేయండి. ఎందుకంటే యేసు ప్రభు గారు ఒక ప్రార్థన చేశారు, మీ చిత్తమైతే ఈ గిన్నె తొలగించి ప్రభు అని ప్రార్థన చేశారు. కాబట్టి అదేవిధంగా ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. ఆయన చిత్తమైతే మరి భూకంపాలు కానీ సునామీలు కానీ రాకుండా ప్రార్థన చేయండి. అదేవిధంగా యుద్ధాలు కూడా రాకుండా ప్రార్థన చేయండి. ప్రార్థన చేయాల్సిన బాధ్యత ప్రతి క్రైస్తవులపైన ఉన్నది. అదేవిధంగా మనం ఈ దేశంలో నివసిస్తున్నప్పుడు ప్రశాంతంగా మనం జీవించడం కూడా ప్రార్థన చేయండి. దేశంలో అరాచకాలు పెరిగిపోతున్నాయి. మరి కిడ్నాపర్లు, బలాత్కారులు, దొంగలు, దోపిడీగాళ్ళు, నరహంతకులు, వీళ్ళందరి గురించి ప్రార్థన చేయండి. వీళ్ళందరూ కూడా అరికట్టబడాలి. కాబట్టి ప్రతి ఒక్కరు క్రైస్తవులపైన బాధ్యత ఉన్నది, ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తే మనం సురక్షితంగా, క్షేమంగా మనం ఈ లోకంలో జీవించగలుగుతాం. అదేవిధంగా మన పిల్లలు కూడా క్షేమంగా ఉండగలుగుతారు. దేవుడి మాటలు మీకు అందరూ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.